యేసుక్రీస్తు నజరేతు వడ్రంగి సిలువ చెక్కను మార్చాడు. జీవితాన్ని తలుపులోకి. అదే శుభవార్త యొక్క హృదయం. సిలువకు మనల్ని మార్చే శక్తి ఉంది. మైనస్ ప్లస్కి మార్చబడింది. ప్రతికూలం నుండి సానుకూలం. క్రాసు ద్వారా చీకటి వెలుగుగా మారుతుంది. జీవితానికి మరణం, ప్రేమించటం ద్వేషం, స్వేచ్ఛకు గొలుసులు, భయం విశ్వాసంగా మారుతుంది. ఆనందానికి నిరాశ, సంపూర్ణత్వానికి విరిగిపోవటం, మరియు అవును, స్వర్గానికి నరకం. ఇది నాకు జరిగింది మరియు అది మీకు జరుగుతుంది. ఎలా? అడగండి మరియు మీరు పొందుకుంటారు అని యేసుక్రీస్తు చెప్పారు. మీ పాపాలను క్షమించమని ఆయనను అడగండి మరియు మీ హృదయంలోనికి రండి. మట్టి లేని చెట్టు ఎలా ఎదగదో, క్రైస్తవ చర్చి లేని క్రైస్తవుడు విశ్వాసంలో ఎదగలేడు. కాబట్టి క్రొత్త నిబంధనను పొందండి, దానిని చదవటం ప్రారంభించండి మరియు క్రైస్తవ విశ్వాసాన్ని ఆచరిస్తున్న యేసుక్రీస్తుతో నిజమైన సహవాసము కలిగి ఉన్న మరియు బైబిల్ను దేవుని సజీవ వాక్యంగా విశ్వసించే సజీవ క్రైస్తవ చర్చి కోసం వెతకండి. మీకు మరింత సమాచారం కావాలంటే దయచేసి మా website W W W dot W D L M dot A T ని సందర్శించండి లేదా contact K O N T A K T at W D L M dot A T ఇక మెయిల్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. మీకు సహాయం చేయటానికి మేము సంతోషిస్తాము.